హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Life of godarodu అండి. ఈరోజు మనం వచ్చేసి బడుగువాని లంక అయితే వెళ్తున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఏరియా అంతా కూడా చెముడు లంక అనమాట. ఈ వంతెన దాటితే బడుగువాని లంక అండి లోపలికి వెళ్తేనే. ఇప్పుడు వెళ్దాం, ఎందుకంటే ఆ ఊళ్ళో మొత్తం పూలే ఉంటాయండి. Pula thotalu అలాగే కాయగూరలు ఇవి కొన్ని ఉంటాయి. మీకు ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమున్నాయి ఏంటి ఇవన్నీ కూడా చూపెడతానండి. ఇలాగా ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుందండి. ఇలాగా కోనసీమలో ఇటువంటి లొకేషన్స్కి కొరువు ఉండదండి, చాలా ఉంటాయి. ఎందుకంటేనండి ఒక village మరో village తో పోటీ పడదండి, దేనికి దానికి రాజు అనమాట. అలా ఉంటాయండి విలేజెస్ అయితేనే. చూస్తున్నారు కదా, కాలపైన వంతెనలు కూడా చాలా బాగున్నాయండి, కట్టడాలు కూడాని. ఇక్కడ రావి చెట్టు ఎంత బాగుందో చూస్తున్నారు కదా, చాలా పెద్దదండి. కానీ లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మనం వెళ్దామండి, అక్కడ ఏ విధంగా ఉంది village, అలాగే Pula thotalu ఇవన్నీ కూడా చూపెడతాను మీకు. రండి వెళ్దాం.
ఈ Baduguvani Lanka అనే గ్రామం వచ్చేసండి మన ఆంధ్రప్రదేశ్లోని east godavari జిల్లా ఆలమూరు మండలానికి చెందిన గోదావరి నది తీరాన ఉన్న ఒక అందమైన గ్రామం అండి. అసలు ఇక్కడ ఒక గ్రామం ఉందని కూడా చాలా మందికి తెలియదండి. ఇప్పుడు ఈ గ్రామంలో పూల తోటలు ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఆల్రెడీ లాస్ట్ టైం అండి పుట్లంక గ్రామంలో ఉన్న పూల తోటలన్నీ కూడా చూపించాను కదండి. ఆ పుట్లంక గ్రామం ఏంటంటేనండి ఏటుగొట్టు అవతలంతా కూడానండి పూల తోటలు అవి ఉంటాయండి. ఏటుగొట్టు అవతల వచ్చేసండి గ్రామం అయితే ఉంటుంది. కాదంటే బడుగువాని లంక అలా కాదండి, మొత్తం ఏటుగొట్టు కిందే ఉంటుంది అనమాట village, అలాగే పూల తోటలు ఇవన్నీ కూడానండి. ప్రకృతి సృష్టిలోనండి అందమైన వాటిలో ఒకటండి పూలండి. అలాగే ఊరంతా పూల తోటలు పెంచే గ్రామంలోనండి Baduguvani Lanka అనే గ్రామం ఒకటండి. పువ్వులంటే నచ్చని వాళ్ళు ఎవరు ఉండరండి. ఎక్కడైనా మనం ఒక నాలుగైదు చెట్లు చూసేసరికి వాటిని ఏమన్నా ఒక పువ్వు రెండు పువ్వులు కాపాడేసరికి అండి ఒక ఫోటో అని ఒక video అని దిగుతామండి. అలాంటిది ఇక్కడ ఊరంతా పూల తోటలేనండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందని. నేను ఒక తోట దగ్గరికి వచ్చాను ఇప్పుడు, అలాగే ఇప్పుడు ఇంకో తోట దగ్గరికి అలా వెళ్దామండి. ఎందుకంటే మీరు ఎటు చూసినా కూడా పూల తోటలే కనిపిస్తాయండి ఊర్లోని. నేను ఇలాగ పూల తోటలోకి రాగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఎందుకంటే నాకు పూలంటే చాలా ఇష్టం అనమాట. ఇలా చూడగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా ఒకవేళ రాజమండ్రి వెళ్తుంటేనండి మధ్యలో మనకి పొట్లంకని, చెముడు లంకని, బడుగువాని లంకని ఇలాంటి Lanka gramalu ఉంటాయండి. అలాగా బ్రిడ్జ్ దాటి ఇటు సైడ్ వస్తేనండి మొత్తం అన్నీ కూడా పూల తోటలు ఎక్కువగా ఉంటాయండి. కానీ చాలా బాగుంటుంది, ఒకసారి అయినా విజిట్ చేయవలసిన ప్లేస్లు అండి ఇవి. ఈ Baduguvani Lanka గ్రామం అండి రావులపాలెం పట్టణానికి 13 కిలోమీటర్ల దూరంలోనూ, రాజమండ్రి పట్టణానికి అయితే 24 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి.
అదే కాకినాడ పట్టణం నుంచి అయితే 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇప్పుడు ఇక్కడ పూల రేట్లు అవి ఏ విధంగా ఉన్నాయంటో తెలుసుకుందామండి రైతులను అడిగి.
ఎలా ఉన్నాయండి రేట్లు?
20 అండి, 20.
20?
20 అండి.
అదేంటండి మరి దారుణం కదండి,
బాగా అయిపోయింది బాబు, రేటు లేవు. అవి కూడా కొట్టు చేస్తున్నారు చేయని పై.
మొత్తం తవ్వేస్తున్నారు. ఏమేస్తారండి ఇప్పుడు పంట మళ్ళీని?
మరి ఏ చామంతి వేస్తానండి, చామంతి అండి.
సేమంతి వేస్తారండి.
కిట్టండి 20 ఏం కిడుతుందండి
20 కిట్టట్లేదు, మరి ఎలా చేస్తున్నారు మీరు?
మరి? ఏం తప్పదా, చేను ఉంటే పోతాయి కానీ మరి కొయ్యాలి మరి తప్పదు కానీ అవుతారు.
వేసాం కదండి, మరి కొయ్యాల తప్పదు.
ముందు సంవత్సరం ఎలా ఉందండి పంట?
నేడు బాగుందండి, నేడు 150 అండి.
నీడు బాగానే ఉంది.
నిరుడు 150 అండి.
150 7 70 ఉంది.
ఏడు అందరూ
ఏం చాలా వేరియేషన్ ఉందండి అసలనే.
మరి 20 అండి,
20 రూపాయలు అంటే ఏమవుతుంది?
ఇంక ఇలా అయితే ఇంకా ఎలా చేస్తారండి బాబు,
20 ఏం కెడతాండి. అదే
కూలి పని కూడా రా
కూలి పని లేదు.
అంటే చీర ఉంటే పోద్దని
మరి పోద్ది కదా చేను ఉంటుంది మరి.
అవునండి అవును, కనీసం ఎంతో కొంతకి వెళ్తాయి కదా అని చెప్పేసి
దున్నిచ్చేస్తున్నారు కదా.
వెళ్తాయి కదా.
ఉంటుంది కదా. అవును స్వామి. ఎన్ని రోజులండి ముందుగా ఈ మామూలు పెట్టుబడి ఎంత అవుద్ది ఏంటండి ఇది?
బోల్ పెట్టుబడి అయ్యి బాబు, చాలా పెట్టుబడి. మొక్క 3 రూపాయలు అండి బోల్ పెట్టుబడి ఇది.
మొక్క 3 రూపాయలు.
మరి ఆ పెట్టుబడి పిండి మందు కొట్లు
నారుకి 5,000 అవుతుంది ముందు.
బోల్ పెట్టుబడి.
5,000 అవుతుంది, 5,000 అయిపోద్ది నారు.
నారుకండి 5,000, తర్వాత ముందు.
వందండి.
మళ్ళీ దుక్కులు మందులు కొడుతున్నా ఇంకా
తొక్కు అయిపోయింది,
ఈ సంవత్సరం
వేసిన కానీ
తొక్కు అయిపోయింది.
మందు కూడా ఇట్లా డబ్బులు కూడా రాలేనట్టున్నాయి మొత్తం.
రాలేదు రాలేదు.
రాలేదు.
మందు కూడా పోయి మందు కొట్టే
ఇప్పుడు ఇంకా నారు డబ్బులు కూడా రాలేదు.
పురుగుల మందులు ఇవన్నీ కొడతారండి.
కొట్టలేను.
కొయ్య కొయ్యకపోతే
మీరు ఇప్పుడు చామంతి వేస్తారండి తర్వాత?
చెంటోళ్ళు వేస్తామండి.
మొత్తం వచ్చేద్దాం.
చెంటోళ్ళు చామంతి చామంతి
చామంతి అండి, అది చామంతి.
చామంతి అండి.
రైతు దగ్గర ఎప్పుడు ఇంతేనండి, రైతుకి గిట్టుబాటు ధర రాదు.
రైతుకి లేదండి. అవును, మనకి దగ్గరకు వచ్చేసరికి బోల్ట్ రేట్ అయిపోతాయండి మళ్ళీ.
మనం ఏదైనా
ఇప్పుడు 20 రూపాయలు అమ్మినా కూడా
చేసుకోవాలనుకుంటే ఆ చెప్పిన ధర మనం కొనాలి. ఇది అమ్మాలంటే ఆడు చెప్పిన ధరకు మనం ఇవ్వాలి.
మనం ఇవ్వాలి. అవును, ఇప్పుడు 20 రూపాయలు పట్టుకెళ్తారు వీళ్ళు, మా దగ్గరకు వచ్చేసరికి 100 రూపాయలు అలా ఉంటాయండి మళ్ళీ.
అలా ఉంటాయి.
మరి వాళ్ళు అమ్ముతారండి, చిల్లర వాళ్ళు అమ్ముకుంటారండి.
అసలు ఇప్పుడు ఈ రేటు ఎలా ఉన్నా కూడా తగ్గించరు కదా.
మరి అమ్ముతారండి.
చిల్లర వాళ్ళు అమ్ముతారండి అక్కడ.
మరి మన దగ్గర ఏముండవండి,
అవునండి అవును.
ఉండవు.
వాళ్ళు అమ్ముకుంటారు. 100కి 50కి గట్రా అమ్ముకుంటారు.
అట్టుపల్లి Market కి వెళ్ళాము, గెల 50 రూపాయలు పట్టుకెళ్ళిపోమంటున్నారు.
అది అండి,
రేట్ ఎలా ఉందంటే ఇవాళ. అదే హస్తం తీసుకోవాలంటే 100 రూపాయలు అండి.
అది చూసారా 100
100.
అత్త 100 రూపాయలు, గెల 50 రూపాయలు. అంత వేరియేషన్ ఉంది అసలు.
వెళ్ళదురా.
ఇప్పుడు Market కి వెళ్ళిపోతాయండి. ఇప్పుడు
పట్టుకెళ్తాను.
బండి మీద వెళ్ళిపోతారండి.
నువ్వు
కొట్లుగా అమ్మేస్తారండి.
కొట్టి కొట్టి
ఇంకా వస్తుంది రాదు.
తెచ్చాము.
శ్రమ ఎక్కువండి దీనికి, శ్రమ ఎక్కువండి.
బాగా కష్టమండి బాబు పని. ఇగో నాలుగు మనుషులు పోసాను పువ్వులు.
నలుగురు మనుషులు కోసారు, కోసిన డబ్బులు వస్తాయో లేదో తెలియదు.
ఒక గంప మాట, ఒక గంపమ్మ
పని చేసిన వాళ్ళకి
అదండి.
150 రూపాయలు పర్లేదు.
50 ఉన్నా పర్లేదండి.
20 రూపాయలు అంటే ఎక్కేస్తాను. ఇంకో పీకేస్తారు.
చూస్తున్నారు కదా, కొంచెం ఎదరికొచ్చిన తర్వాత అయితే ఇక్కడ చామంతి పూల తోటలు ఉన్నాయండి. ఇవేమో వైట్ కలరు, అవి వచ్చేసి ఎల్లో కలర్ అనమాట. చాలా బాగున్నాయండి పూల తోటలు. నేను ఇంకా చామంతి పూల తోటలు ఇప్పుడైతే చాలా చోట్ల రాలేదు, నేను ఈ ఒక్క తోటే చూస్తున్నానండి. ఇప్పుడు డిసెంబరు 15 దాటితేనే కానీ మనకి చామంతి పూల తోట చూడలేమన్నమాట పువ్వుల్ని. మొత్తం ఇవన్నీ కూడా పువ్వులేనండి, భలే ఉన్నాయి పువ్వులు అయితేనే. ఇలా చూస్తున్నారు కదా, పువ్వులు అయితే చాలా బాగున్నాయి. చామంతి పూలు భలే స్మెల్ వస్తాయి అనమాట. మొత్తం ఇవే కాదండి, ఇంకా నీలం కలర్ అనేవి ఇంకా చాలా కలర్స్ అయితే ఉంటాయి, పర్పుల్ కలర్ అవిని. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఎల్లో కలర్ వైట్ కలరే పూలు పూసినాయండి. మిగతా అన్నీ కూడా చాలా మటుకి మొగ్గ మీద ఉన్నాయి. ఇంకా మీకు బంతిపూల తోటలు ఇవి కూడా చూపెడతాను, వెళ్తాను. ఇటు సైడ్ వచ్చేసి ఇవన్నీ కూడా మనకి కనకాంబరాలు అండి. ఇదంతా కూడా కనకాంబరాల తోట అనమాట. అటు సైడ్ కూడా చామంతి పూల తోట ఉందండి, ఇంకా పువ్వులు పూయలేదు. అటు సైడ్ ఎల్లో కలర్ పోతున్నాయి. వెనకాలంతా కూడా అరటి తోటలు అండి ఇవన్నీ కూడా. చూస్తున్నారు కదా, చాలా మటుకు అరటి తోటలు అయితే ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. చామంతి పూల తోటలు అయితే చాలా బాగున్నాయండి ఇక్కడ. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా చామంతి.
మీలో చాలా మందికి చామంతి పూలు అంటే ఇష్టం ఉండి ఉంటుందండి. ఇష్టం ఉంటే కనుక కామెంట్ చేయండి. చామంతి పూలు అండి చాలా మటుకు మొగ్గ మీద ఉన్నాయన్నమాట. ఇంకా పూలు వికసించలేదండి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఇంకా బాగా చూపించడానికి ట్రై చేస్తానండి మీకు. ఎందుకంటే లోపలికి దిగి తీద్దామన్నా కూడా నేను మొత్తం అంతా కూడా బాడనమాట. వాటర్ అయితే పెట్టారండి తోటకి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మంచిగా ఇంకా నీట్గా క్లారిటీగా తీస్తానండి. ఇలా ఇక్కడ చూస్తున్నారు కదండి, లెఫ్ట్ సైడ్ వచ్చేసండి బంతిపూల తోటలు అండి. రైట్ సైడ్ అయితేనండి చామంతి పూల తోటలు అనమాట. ఇంకా మొగ్గ మీద ఉన్నాయండి చామంతి పూలు అయితే ఇంకా విడుచుకోలేదు.
ఎన్ని రోజులు పడుతుంది ఇది క్రాఫ్ రావడానికి?
ఇది 60 రోజులు పడుతుంది.
60 రోజులన్నా?
60 రోజులు, 70 రోజులు, 60, 70.
60-70 రోజులు పడుద్ది. ఎలా ఉన్నాయన్న రేట్లు ఇప్పుడు?
రేట్లు అయితే ఇప్పుడు 30, 20.
30-20 అన్న. అదేంటన్నా అంత తక్కువ మరిని?
అంతేనా మరి చెప్పలేము ఇంకా ఎలా ఉంటుంది.
ఒక్కోసారి ఒక్కో రేటు ఉంటుంది. ఇప్పుడు వస్తారు, ఇప్పుడు పట్టుకెళ్ళిపోతారన్న Market కి.
ఇప్పుడు వెళ్ళిపోతాయి.
ముందేమన్నా కొడతారన్న వీటికి?
మందు కొట్టాలి.
ఎన్ని రోజులకి ఒకసారి కొడతారన్న?
వారానికి ఒకసారి.
వారానికి ఒకసారి అన్న. అంటే స్టార్టింగ్ నుంచి కొట్టుకుంటూ వస్తారా, లేదంటే ఇక్కడ పూలు పూసిన దగ్గర నుంచినా?
స్టార్టింగ్ నుంచి కొట్టాలి.
ఎన్ని ఎకరాలన్నా మీదనేది?
మాదే.
ఎన్ని ఎకరాలు ఉంటుందండి?
ఏది 5 కొంచాలు.
5 కొంచాలన్నా? మొత్తం 5 కొంచాలు ఇది వేసారు. చామంతి పూలు వేస్తారన్నా లేదంటే ఒకటి బంతి పూలు ఒకటి వేసారు మీరు?
చామంతి వేస్తాం పక్కన ఉంది.
ఇదే మరి ఇది బంతి పూలు ఇంత తక్కువ రేటు ఉంది, మరి మీకు లాభం ఏమి ఉండదు కదా మరి ఎలాగా?
లాభమే ఉండదండి ఈ సంవత్సరం అంతే.
ఒక్కో సంవత్సరం ఒక్కో రేట్ అన్నా? ఇంకా ఆ సంవత్సరం రేటు బాగుంటే బాగున్నట్టు మనకి, లేదంటే లేదు.
బాగున్నట్టు లేదు.
ఇంకెక్కడి నుంచి మీరు పట్టుకెళ్ళిపోతారన్నా Market కి?
కడియపులంక పట్టుకెళ్ళి
అక్కడ మీరే సేల్ చేస్తారా లేదంటే
అక్కడ కొట్లు ఉంటాయి.
కొట్లుగా అమ్మేస్తారే?
కొట్లు వేస్తారు. కొట్లు వేస్తే రైతులు వచ్చి పట్టుకుని కొనుక్కునే వాళ్ళు వచ్చి కొనుక్కుంటారు.
ఇప్పటి వరకు Pula thotalu అయితే చూపించాను కదండి మీకు. ఇక్కడ పండిన పూలన్నీ కూడా ఎక్కడికి పట్టుకెళ్తారు, ఎలా అమ్ముతారు అనేది కూడా చూపెడతానండి ఇప్పుడు మీకు ఈ video లోని. ఇప్పుడు నేను వచ్చేసి kadiyapulanka పూల Market లో అయితే ఉన్నానండి. మనకి kadiyapulanka చుట్టుపక్కల లంక గ్రామాల్లోనండి పండించిన పూలన్నీ కూడానండి ఇలా kadiyapulanka పూల Market కి అయితే తీసుకొచ్చి అమ్ముతారండి. ఇలా చూస్తున్నారు కదా ఎన్ని రకాల పూలు ఉన్నాయోని. ఇక్కడ ఉన్న పూలన్నీ కూడానండి ఇక్కడ చుట్టుపక్కల లంక గ్రామాల్లో పండినవే కాదండి, ఇంకా ఇతర రాష్ట్రాల నుంచి కర్ణాటక, బెంగళూరు అలా పై రాష్ట్రాల నుంచి కూడా తీసుకొస్తారండి Market కి. చూస్తున్నారు కదా Market అంతా కూడా చాలా రష్గా ఉంటుందండి ఇప్పుడుని. ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అవుతుందండి. ఇప్పుడు కూడా జనం ఉంటున్నారంటే ఆలోచించండి ఏ విధంగా ఉంటుందని. ఉదయం 5 గంటలకు స్టార్ట్ అవుద్దండి. 5 గంటల నుంచి సాయంత్రం 6-7 ఆ టైం వరకు కూడా జనం ఉంటానే ఉంటారండి. ఇలాగా 24 అవర్స్ అయితే మనకి పూల Market లో పూలు అయితే దొరుకుతూనే ఉంటాయండి. ఎందుకంటే కొట్టుల్లో చాలామంది ఉంటారండి. ఆ కొట్టుల్లో ఉన్న వాళ్ళు కూడా అమ్ముతారనమాట. కొంతమంది ఏంటంటే రైతులు తీసుకొచ్చి ఇక్కడ డైరెక్ట్ అమ్ముతారండి. కొంతమంది ఇలాగా ఇక్కడ షాపులు ఉన్నాయి కదండి, ఈ షాపులకి అమ్మేస్తారు వాళ్ళు. ఆ షాపుల నుంచి ఇలాగా అమ్ముతారనమాట మనకి. ఇక్కడ చామంతి పువ్వులు కానీ, చాలా లిల్లీ పువ్వులని ఇంకా చాలా రకాలైతే ఉన్నాయండి. ప్రతి puvvulu కూడా ఇక్కడ చాలా తక్కువ ధరకైతే దొరుకుతాయండి మనకి. మనం బయట 200 రూపాయలు పెట్టుకుంటేనండి మనకి ఇక్కడ 180 రూపాయలు ఆ రేంజ్లో వచ్చేస్తాయండి. చాలా వేరియేషన్ వస్తుందండి మనకి బయటకి ఇక్కడికి కూడాని. చాలామంది ఏంటంటే పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ ఇలాగే ఏం జరిగినా కూడానండి మన ఇంట్లో ఈవెంట్స్ మనం పువ్వులు అనేవి ఉపయోగిస్తామన్నమాట. డెకరేషన్ కానివ్వండి, ఇంకా దండల పరంగా ఏదో విధంగా వాడతామండి పువ్వులు అయితే మనం. సో ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు మెయిన్ ఇక్కడికి వచ్చేసి తీసుకుంటే మాత్రం మనీ కూడా సేవ్ అవుతుందండి. తాజా పూలు అయితే పట్టుకెళ్ళొచ్చండి చాలా ఫ్రెష్గానే. మన దగ్గరకు వచ్చేసరికి ఇంకా ఒళ్ళిపోతుంటాయి పూలు. వాళ్ళు ఏంటంటే ఒక రోజు, రెండేసి రోజులు, మూడేసి రోజులు ఉన్నాయి కూడా అమ్ముతూ ఉంటారనమాట. ఇక్కడ ఏంటంటే మనకి తడారిన పువ్వులు కూడా ఉంటాయండి, బొకేలు చాలా రకాలైతే ఉంటాయి. ప్రతిదీ కూడా దొరుకుతుంది మీకు. ఏంటంటే ఇలాగ Lanka gramalu పరిచయం చేయాలని చెప్పేసి నేను ఈ video అయితే తీశాను. ఇలా మన యూట్యూబ్ ఛానల్లో తక్కువ ధరకి ఏమేమి దొరుకుతాయి, ఇంకా అరటిగెలని ఇంకా చాలా వీడియోస్ అయితే ఉంటాయండి మనకి. కాయగూరలు కూడా తక్కువ ధరకి ఎక్కడ దొరుకుతాయి అనేది కూడా తీశాను మీకు. ప్రత్యేకంగా రొయ్యలు దొరికే సంతలు కూడా తీశాను మీకు. అలాగే చేపలు ఎక్కడ తక్కువగా దొరుకుతాయి ఇవన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉంటాయండి, వెళ్ళి చూడండి.
ఇంకా మన video ని ఎవరన్నా లైక్ చేయకపోతే లైక్ చేసి, కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో చేస్తానండి. ఒకవేళ ఏమన్నా video నచ్చకపోతే కనుక చెప్పండి, ఏమైనా చేంజెస్ ఉంటే కనుక చేంజెస్ చేసుకుంటానండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తానండి. మీకు ఒకవేళ షాప్ నెంబర్ కావాలంటే చెప్పండి, నేను డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. మీకు ఆర్డర్ చేసుకుంటే పంపిస్తారండి. ఇక్కడ రేట్లు అనేవి ఎప్పుడు ఒకేలా ఉండవండి, గంట గంటకి మారుతూ ఉంటాయి అన్నమాట. ఈ రోజు ఉన్న రేటు రేపు పొద్దున్న ఉండదండి. ఈ రోజు 20 రూపాయలు ఉన్నది రేపు 200 ఉండొచ్చు, లేదంటే రేపు పొద్దున్న 10 రూపాయలు ఉండొచ్చు అండి కేజీ. అలాగా చెప్పలేమండి రేట్ ఎప్పుడు ఏ విధంగా ఉంటుందో అని. అక్కడ మనకి సీజన్ బట్టి రేట్ అనేది మారిపోతుంటుంది అనమాట. మీకు ఏదైనా village చూడాలి అనుకుంటే ఇలాంటి ఏమైనా మార్కెట్స్ ఉంటే కనుక చెప్పండి, కామెంట్ చేస్తే నేను అవి కూడా తీయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ప్రత్యేకమైనవి అన్నీ కూడా మీకు చూపించుకొస్తున్నానండి మన యూట్యూబ్ ఛానల్ ద్వారానే. ఇంకా మంచి మంచి సముద్ర తీరాన ఉన్న మారుమూల గ్రామాలు, ఇలాగా Lanka gramalu ఇవన్నీ కూడా చూపిస్తాను మీకు. ఇప్పటి వరకు మన video ని స్కిప్ చేయకుండా వాచ్ చేసినందుకు మీ అందరికీ కూడా చాలా thanks అండి. video ని చూస్తే ఇంకా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసి, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. ఉంటానండి. మీ Life of godarodu.